పరిశీలిస్తున్నారు.
ఇక్కడ కొంత గాంజా అనేది ఆ వినియోగంలోకి వస్తుందనే దాని గాంజా
ఎక్సైజ్ కదా.
సో ఈ మధ్యకాలంలో సో మనకు వచ్చిన సమాచారం కానీ, తర్వాత మన ప్రియతమ ఎస్పీ శ్రీ దామోదర్ గారి మా మార్గనిర్దేశత్వంలో ఇక్కడ కొంత గాంజా అనేది ఆ వినియోగంలోకి వస్తుందనే దాని మీద చెప్పడం జరిగింది. సో ఆ ఇన్స్ట్రక్షన్సే కాకుండా మేము కూడా ఈ గాంజా వినియోగము కొంచెం లో లెవెల్లో కొన్ని దగ్గర కొంచెం సీక్రెట్గా జరుగుతున్నాయని చెప్పేసి సిఐ సుబ్బారావుకి మరియు ఎస్ఐలకు కూడా కొంచెం అలర్ట్ చేయడం జరిగింది. దీని మీద దాదాపు ఒక గట్టిగా మూడు నెలల నుంచి కూడా మేమైతే కొంచెం గట్టిగానే ప్రయత్నం చేస్తున్నాం. రీసెంట్గా సో ఈ గంజాయి అనేది ఒక చిన్న చిన్న పొట్లాల కింద కట్టి కొంతమంది పనిచేసే వాళ్ళకి కానీ కొన్ని వర్గాల పిల్లలకి దీన్ని అలవాటు చేసి, సో ఆ తర్వాత దాన్ని చిన్న చిన్న పొట్లాల కింద దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్మి సొమ్ము చేసుకుంటానని తెలిసింది. దాని మీద మంచి సమాచారం తీసుకుని మన సిఐ గారి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిన్న పట్టుకోవటం జరిగింది. దాంట్లో గోపీనాథ్ అని వాడు మెయిన్, అతను తీసుకొస్తాడు, సరుకు తీసుకొస్తాడు, మాల్ అంటారు అది. తీసుకొచ్చుకొని అతను తిరుమలయ్య మరియు ఇమ్రాన్ అనే వ్యక్తులకి అది డెలివరీ చేసి, దాని తర్వాత కూడా మళ్ళీ ఇంకొక స్టెప్ కూడా ఉంటుంది. ఆ తర్వాత కన్జ్యూమర్కి అవి పంచే క్రమంలో పట్టుకున్నారు వాళ్ళు. ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి సుమారు ఒక రెండు కేజీల గంజాయిని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది.